గాజువాక తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగిన అన్నదాత సుఖీభావ మొదటి విడత నిధుల విడుదల జిల్లా స్థాయి కార్యక్రమంలో ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ బాల స్వామి రాష్ట్ర చరిత్రలో మరిచిపోలేని పథకం అన్నదాత సుఖీభవ మొదటి విడత కింద జిల్లాలో పద్దెనిమిది వేల ఐదు వందల డెబ్బై మూడు మందికి లబ్ధి పన్నెండు పాయింట్ తొమ్మిది సున్నా ఆరు ఐదు కోట్ల సాయం అందుతోంది ఐదు వందల మంది రైతులకు గాజువాకలో లబ్ధి సంక్షేమాన్ని అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నాం రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర సాధనకు అన్ని విధాల కృషి చర్యలు విశాఖ అంటే పిఎం సీఎం డిప్యూటీ సీఎంతో పాటు నాకు ప్రత్యేక అభిమానం ప్రత్యేక జీవులు తీసుకొచ్చి భూముల క్రమబద్ధీకరణకు చర్యలు అభివృద్ధి యువతకు ఉద్యోగాలు ఉపాధిని ఉద్దేశించి భూ కేటాయింపులు జరుగుతున్నాయి సిఆర్జెడ్ ఆక్రమణలపై దృష్టి సారించి ప్రత్యేక చర్యలు చేపట్టాం మంత్రి ప్రసంగం అనంతరం రైతులకు పన్నెండు పాయింట్ తొమ్మిది సున్నా ఆరు ఐదు కోట్ల రూపాయలు విలువ కలిగిన సంబంధిత చెక్కు అందజేత ఈ కార్యక్రమంలో గాజువక ఎమ్మెల్యే రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లె శ్రీనివాసరావు విష్ణుకుమార్ రాజు జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ డిప్యూటీ మేయర్ తల్లి రెడ్డి మరియు రైతులు పాల్గొన్నారు ఆ ఎల్క్రింగ్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అన్ని హామీలు నిర్వ నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అందులో భాగంగానే మేము మొన్న తల్లికి వందన వేయడం జరిగింది ఈరోజు అన్నదాత సుఖీభవ వేయడం జరుగుతుంది రేపు పదిహేనో తారీఖున ఉచిత మహిళల కోసం బస్సును కూడా మేము పెట్టబడుతున్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చిస్తూ అలాగే కేవలం అప్పులు చేసి రాష్ట్రాన్ని నడపడం కాదు అప్పులతో పాటు ఏదైతే అప్పులు ఉన్నాయో వాటిలన్నీ కూడా తీరుస్తూ సంక్షేమాన్ని అభివృద్ధిని అలాగే సంపద సృష్టిని మూడి సమపాల్లో ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి అంటే భవిష్యత్ తరాలకి ధైర్యంగా ఉండేటట్టుగా ఎందుకంటే గత ప్రభుత్వం భవిష్యత్ తరాలకే అప్పులు ఇచ్చింది కానీ మేము సంపద ఇచ్చేటట్టుగా ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యాలు చేరుకునే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మా ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చామో సూపర్ సిక్స్ లో భాగంగా తెలుగుదేశం జనసేన బీజేపీలు ఇచ్చినటువంటి మరో హామీని ఈ నెలలో అమలు పరుస్తా ఉన్నాం అది అన్నదాత సుఖీభవ ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు వేల రూపాయలకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కలిపి మొదటి విడత ఏడు వేల రూపాయలు ఈరోజు నలభై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది గత ప్రభుత్వాలు పన్నెండున్నర వెయ్యి ఇస్తామని చెప్పి కేంద్రం ఇచ్చి ఆరు వేలకు అదనంగా ఇస్తామని చెప్పి కేంద్రానికి అనుగుణంగా ఆరున్నర వెయ్యి ఇచ్చి వాళ్ళు మోసం చేస్తారు మేము చెప్పిన విధంగా కేంద్ర ప్రభుత్వానికి అదనంగా పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్పి చేయడం జరిగింది ఇంకో విషయం మీరు గుర్తు తెచ్చుకుంటే ప్రధానమంత్రి గారి ఈ పంటల బీమాకి వాళ్ళు చేయకపోతే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో డెబ్బై ఏళ్ల వయసులో కింద కూర్చొని నిరసన చెప్తే రాత్రి పది గంటలకి అమౌంట్ రిలీజ్ చేస్తారు నిన్న పార్లమెంట్లో గత ప్రభుత్వం మూడు సంవత్సరాల నుంచి ఇన్సూరెన్స్కి తన షేర్ ఇవ్వలేదని చెప్పేసి కూడా తెలియజేస్తా రైతులు దగా చేసిన గత ప్రభుత్వం ఈరోజు చాలా నిస్సుగ్గుగా మాట్లాడుతున్నారు మీరు బకాయిలు ఉన్నారు మీరు ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇది దయ్యాలు వేదాలు వలిస్తూ ఉన్నాయి మీ వల్ల అధికారులు జైలు పాలయ్యారు మీ వల్ల ప్రజల ఆరోగ్యాలు పాడిపోయి పాడైపోయినాయి ఇటువంటి మీరు మా గురించి మాట్లాడే అర్హత లేదు విశాఖపట్నం నగరంలో ఉమ్మడి విశాఖపట్నంలో చాలా పరిశ్రమ సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొస్తూ ఉంటే ఈ ప్రాంతం నుంచి పరిశ్రమల శాఖ మంత్రిగా చేసిన వ్యక్తి భూములు మీరు దాదత్తం దారదత్తం చేస్తారని అడుగుతున్నారు ఒక పరిశ్రమ నన్ను తీసుకొచ్చావా ఏది పరిశ్రమ మీరే మీడియా వాళ్ళు మాట్లాడితే గుడ్డు నుంచి పిల్ల రావాలని మాట్లాడే వాళ్ళు అదేవిధంగా పేదలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ కూడా మోసేసినటువంటి మున్సిపల్ శాఖ మధ్య ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మమ్మల్ని గురించి మాట్లాడుతున్నారు మేము అభివృద్ధిని చేస్తా ఉన్నాం సంక్షేమాన్ని చేస్తా ఉన్నాం ఇది ఒక్కసారి విశాఖపట్నం తీసుకున్నట్టయితే మన రైల్వే జోన్ తీసుకొచ్చాం మెట్రో మన మెట్రో రైల్వేకి ఈ రోజున టెండర్లు పిలిచాం ఈరోజు ఎవరైతే భూముల్లో ఉన్నారో ప్రభుత్వ భూముల్లో ఆ భూమిని రెగ్యులరైజ్ చేయబోతున్నాం స్టీల్ ప్లాంట్ని కాపాడాం ఇవన్నీ చేసినట్టు మా ప్రభుత్వం మీద మీరు నిందలేసిన అర్హత మీకు లేదు అభివృద్ధిని సంక్షేమాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం ముఖ్యమంత్రి గారి ఆశయం ఏదైతే ఉందో పి ఫోర్ ద్వారా పేదరికలి సమాజంతో పాటు రెండు వేల నలభై ఏడు నాటికి ఈ రాష్ట్రాన్ని అగ్రపాదంలో విశాఖపట్నం జిల్లా గాజువాక్క నియోజకవర్గంలో గాజువాక్కలో మనము అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమం ద్వారా మొదటి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సబ్సిడీ అనేది రైతుల ఒక ఖాతాకి నేరుగా జమ చేయడం జరుగుతున్నది జిల్లా వ్యక్తంగా దాదాపు పద్దెనిమిది వేల రైతులు దీని ద్వారా మేలు జరుగుతుంది వాళ్ళకు కావాల్సిన విత్తనాలు కానీ ఎరువులు కానీ వాళ్ళు కొనుక్కొని వాళ్ళు వ్యవసాయం చేసే విధంగా ఈ అన్నదాత సుగీభ కార్యక్రమం ఉపయోగంగా ఉంటుంది ఇది మన జిల్లా తీసుకుంటే వివిధ ప్రాంతంలో ఉన్న రైతులకి మేలు జరుగుతుంది మా భీమిలి మండలం అదేవిధంగా పెండూర్తి మండలం గాజువాక మండలం పెద్దగంటిలో కొంతమంది రైతులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం ద్వారా మేలు జరుగుతుంది ఈ కార్యక్రమం ద్వారా మూడు విడతల్లో మనము జమా చేయడం జరుగుతుంది ఈరోజు మొదటి విడత ఏడు వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమా చేయడం జరుగుతుంది దీంట్లో రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ నుంచి ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కలిపి వాళ్ళ ఖాతాలో జమా చేయడం జరుగుతుంది రాబోయే రోజుల్లో ఇంకా రెండు విడతలు వాళ్ళకు జమా చేయడం జరుగుతుంది మొత్తం మీద ఇరవై వేల రూపాయలు వాళ్ళు ఖాతాకే జమా చేసే విధంగా కార్యక్రమం చెప్పడం జరిగింది దీంట్లో ఎవరైనా డబ్బు రాకపోయినా సమస్యలు ఏదైనా ఉన్నా వాళ్ళకు దగ్గర ఉన్న రైతు సేవా కేంద్రం ఆర్ఎస్కేని వాళ్ళు సంప్రదిస్తే అక్కడ ఉన్న మన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ హార్టికల్చర్ అసిస్టెంట్ ఈ సిబ్బంది వాళ్ళకు గైడెన్స్ ఇస్తూ వాళ్ళు సమస్యని పరిష్కరిస్తారు అంతేకాకుండా ఆధార్ అనుసంధానం వల్ల ఏదైనా సమస్య ఉండి రాకపోయినా వాళ్ళు పేర్లో ఆధార్ వాళ్ళు ఆధార్ బదులు తప్పుడు ఆధార్ నమోదై ఉన్న వాళ్ళు దగ్గర ఉన్న తహసీల్దార్ కార్యాలయం సంప్రదిస్తే తహసీల్దార్ ఆఫీస్లో ఆ వివరాలని కర వెరిఫై చేసి వాళ్ళు భూమికి సంబంధించిన వివరాలు సరి చేసుకొని వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది